తెలంగాణ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ ఎంపీలు కె.ఆర్. సురేష్ రెడ్డి, దామోదర్ రావు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రి, మంత్రులు ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికార దుర్వినియోగం చేస్తుందని ఎంపీలు పేర్కొన్నారు. ఎన్నికల ప్రక్రియలో పోలీసులు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నందున ఈసీ ఎన్నికలను కేంద్ర బలగాల పర్యవేక్షణలో నిర్వహించాలని డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మహిళా ఓటర్లు అధికంగా ఉన్నందున మహిళా అధికారులను నియమించి ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించాల్సిన అవసరం ఉందని సూచించారు. ఎన్నికలు స్వేచ్ఛగా, న్యాయంగా జరగాలని బీఆర్ఎస్ నేతలు ఈసీని కోరారు.
కమిషన్ కి మేము ప్రత్యేకంగా చెప్పడం నాలుగైదు అంశాలు వారి దృష్టికి తీసుకురావటం జరిగేది. ఒకటి, అక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల వలన, అధికార దుర్వినియోగం వలన అక్కడ అధికార యంత్రాంగాన్ని పూర్తిగా మిస్యూజ్ చేస్తున్నారు. కాబట్టి ఓటర్స్ కి విశ్వాసం కల్పించి భయం లేకుండా వారు వెళ్లి వారి ఓటు వేసే కార్యక్రమం జరగాలంటే మరి కేంద్ర బలగాలను కంపల్సరిగా అక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో మరి మీరు పంపించాలి. మరి ఆ పంపించడానికి కారణాలు మరి గత వారం పది రోజుల నుంచి అక్కడ జరుగుతున్న పరిణామాలనే విషయాన్ని కూడా చెప్పడం జరిగాది. ఈ విషయం పైన ఎలక్షన్ కమిషన్ స్పందించి తప్పనిసరిగా, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఉద్దేశం కూడా ప్రధానంగా మాక్సిమం ఓటింగ్ కావాలనేదే మా ధ్యేయం కాబట్టి ఈ కేంద్ర బలగాలను పంపించే దానిపైన సీరియస్ గా మేము పరిశీలించి తప్పనిసరిగా పంపిస్తామనే మాట వారు చెప్పడం జరిగాది. రెండవ విషయము, ముఖ్యంగా ప్రతి పోలింగ్ బూత్ లో మహిళా సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి ఈ రోజు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో ఇంపర్సనేషన్ చేసేది లేకుంటే భయపెట్టే ప్రమాదం ఉంది కాబట్టి దాంట్లో ముఖ్యంగా మహిళా ఓటర్స్ కి మరి రక్షణ కల్పించాలంటే ప్రతి పోలింగ్ బూత్ లో ఒక మహిళా ఆఫీసర్ ని, మహిళా పోలీస్ ఆఫీసర్ ని మరి మీరు ఏర్పాటు చేయాలా. బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ రోజు ఎలక్షన్ కమిషన్ ని ఇప్పుడే కలవటం జరిగింది. మన రాష్ట్రంలో
జూబ్లీహిల్స్ ఉప